సో మనకి షీప్ బ్రీడ్స్ ఏమున్నాయి? సో చాలా రకాలు ఉన్నాయి. ఇవన్నీ నేను ఓన్లీ గుర్తింపు ఉండేటివి రాశా మీకు. సో ఊరక చూడండి, ఇప్పుడు జమునా మన దగ్గర ఎక్కువ అయితే నెల్లూరు బ్రౌను, మాచర్ల, ఇట్లా మళ్ళీ వైజాగ్ ఇట్లా పోతే మీకు ఒక బ్రీడు, బళ్ళారి, తమిళనాడు పోతే ఇట్లా రకరకాల బ్రీడ్స్ అనేవి మనకు ఉన్నాయి. ఏ బ్రీడ్ సెలెక్ట్ చేసుకోవాలా, మన సేంద్రియమైనా సరే ఏదైనా సరే మనం ఏ బ్రీడ్ సెలెక్ట్ చేసుకోవాలా, ఓకేనా? సో ఇది వచ్చేసి మన దగ్గర ఎక్కువగా నెల్లూరు బ్రౌను, నెల్లూరు జోడిపి, నెల్లూరు పల్లా అని కంప్లీట్ వైట్ ఒకటి వస్తుంది. అది ఎక్కువ మీకు కనపడదు, నెల్లూరు చిత్తూరు ఏరియాలో ఎక్కువ కనిపిస్తుంది. సో ఈ రెండు బ్రీడ్స్ వచ్చేసి మీకు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. రాయలసీమ రీజన్ అయితే మీకు బ్రౌన్ ఎక్కువ కనిపిస్తుంది, చిత్తూరు అనంతపురం పోతే జోడిపి ఎక్కువ కనిపిస్తుంది. సో ఏరియాని బట్టి మీకు మారిపోతుంది, మాచర్ల డిఫరెంట్ మళ్ళీ. కానీ ఇది ఎందుకు మీకు చూపిస్తాను అంటే ఇండియాలోనే మనకు హై బాగా వచ్చే, అంటే మంచి ప్రొడక్టివిటీ వచ్చే బ్రీడ్ ఏంటంటే నెల్లూరు బ్రౌను, నెల్లూరు జోడిపి. హైట్ వెయిట్ రావడంలో, స్పీడ్గా రావడంలో నెంబర్ 1 ఇది. ఇదే నెంబర్ 1 మనకి. మీరు నెట్లో కొట్టినా ఏడ కొట్టినా ఏదైనా కానీ ఇది నిజం ఉండేదైతే. మీకు మాచర్లో ఉంది పొట్టి బ్రీడ్, కొద్దిగా మీరు ఎంత తిండి పెట్టినా కానీ రావు పైకి. మీరు అనుకుంటారు సార్ రావట్లేదు రావట్లేదు అంటే రాదు అది. ఇంక మనం ఏం చేస్తాం, ఇప్పుడు ఎదిగేవాడికి తిండి పెడితే పెరుగుతాయి, ఆల్రెడీ పెరిగిన వాడికి ఇంకేం తిండి పెడితే ఏం పెరుగుతాయి, అర్థమైందానా? సో ఇక్కడ అవి కాకుండా మనోళ్ళు ఇంకా కొన్ని బ్రీడ్స్ తెచ్చుకుంటా ఉంటారు. చూడండి ముజఫర్ నగరి చూడండి, అదో బ్రీడ్ చెప్పా కదా, అది యాక్చువల్గా మనకు ఫారెన్ది అది. దాన్ని మన వాళ్ళు తెచ్చి చూడండి, దాంట్లో ఖచ్చితంగా ట్రిపులెట్స్ అంటారు, అంటే 3 పిల్లలు వస్తాయి అన్నమాట. మేకలు తీసుకుంటే కూడా మనకు డబల్ వస్తాయి. సో ఇది ఉత్తరప్రదేశ్ ఆ పక్కకైనా పోతే మీకు ఎక్కువ ఉంటుంది. తోక ఇంత పొడుగు ఉంటుంది, మీరు అందరు తోక ఇంత బెత్తిడి ఉంటుంది అంటారు గొర్రెది, అది ఉండదు. ఈ తోక పొడుగు ఉంటుంది, ఇంత పొడవు ఉంటుంది చూడండి. సో ఇది బందూరు అని కర్ణాటక, మనకి ఇవి కూడా మంచి కాస్ట్ అసలు. మీరు కర్ణాటక సైడ్ పోతే అన్నీ పొట్టిగా లావుగా కనిపిస్తూ ఉంటాయి. మీరు ఆ పక్క ఎక్కడ చూసినా కానీ పొలాల్లో ఇవి ఎక్కువ కనిపిస్తాయి. బన్నూరు షీప్ అంటారు అనమాట. ఇవి జత 30,000 40,000 అట్లా కూడా, అంటే పొట్టిగా ఉంటాయి కదా కొద్దిగా. కొంతమంది షో పర్పస్ కూడా పెంచుతారు, మాంసం పర్పస్ కాకుండా. ఈ రామ్ బుల్లెట్ అని ఇది ఒకటి వస్తుంది షీపు. సో ఇది కూడా మనకేంటంటే హై ఈల్డర్స్. ఈ ఎందుకు చూపించానంటే మీకు ఈ కిందది కాకుండా ముజఫర్ నగరి, ఈ రామ్ బుల్లెట్, ఈ మూడు వచ్చేసి మీకు దాదాపుగా 100 కేజీలు వెళ్తాయి, 100 కేజీస్ దాకా వెళ్తాయి వెయిట్. సో మన షీపు మన బ్రౌన్ కూడా వెళ్ళదు, మన నెల్లూరు అవి ఉన్నాయి కదా ఇందాక చూపించాను కదా, అంత పోదు మనకైతే, అంత వెయిట్ 100 కేజీ దాకా మ్యాక్స్ అంటే 55, 60 పోతే ఎక్కువ ఆడికి. కానీ మీకు ఏంటంటే ఇవి 100 కేజీలు, మళ్ళీ మంచి ఫీడింగ్ ఉంటే 120 కేజీస్ కూడా పోతాయి. కాబట్టి ఇక్కడ ఏంటంటే మీరు అంటే కొంతమంది తెచ్చుకోవాలని ఎవరన్నా ఇష్టం ఉండే వాళ్ళు ఎక్కువ హైల్డర్స్ తెచ్చుకునే వాళ్ళు ముజఫర్ నగరి, ఈ ఉత్తరప్రదేశ్, ఈ వీటిల్లో రామ్ బుల్లెట్, ఈ రెండు బ్రీడ్స్ బెస్ట్, ఎగ్జాటిక్ బ్రీడ్స్ అంటారు. ఏది ఈ హెచ్ఎఫ్, ఈ జెర్సీ లాగా ఇవి అన్నమాట మనకి షీప్లోనే. సో ఇవి కాకుండా మనకి తర్వాత ఒకవేళ బ్రౌన్ తర్వాత మంచి బ్రీడ్స్ ఏంటి అంటే మనకి ఈ బళ్ళారి బ్రీడ్స్ అని వస్తుంది. బళ్ళారి అంటారు. బళ్ళారి బ్రీడ్ అంటే బళ్ళారి పక్కనే దొరుకుతాయి ఈ అన్నమాట. చూడండి, అవి ఫస్ట్ రెండు బళ్ళారి అన్నమాట. ఇవి రెండు వచ్చేసి, ఇవి రెండు తమిళనాడుది మద్రాస్ రెడ్ అంటారు. ఓకేనా? చూడండి, చూడడానికి ఏం ఉండదు. నెల్లూరు బ్రౌన్నే కొద్దిగా మాడిఫై చేసినట్టు ఉంటుంది, కొద్దిగా బొచ్చు అట్లా పెరగడంలో అంతా. మీకు చూడండి ఏం తేడా ఏమి ఉండదు ఇది. సో ఇది ఈ మధ్య కొద్దిగా ఫేమస్ అయింది, చీవాడు బ్రీడ్ అని, చీవాడు షీప్ అంటారు. చూడండి లుక్ అందు ఇదో ఇది మీకు చీవాడు బ్రీడ్ అంటారు. ఈ దక్కని బ్రీడ్ అని తెలంగాణలో ఉంటుంది. ఇది కూడా వెయిట్ రాదు కానీ రెండు రకాలుగా కంబలి అని తయారు చేస్తారు కదా మనకి, ఉల్లు ఉన్నికి ప్లస్ మాంసం రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. కాకపోతే వెయిట్ అనేది నెల్లూరు బ్రౌన్ వీటితో పోలిస్తే తక్కువ ఉంటుంది. ఎవరైనా ఉల్లు అంటే ఉన్ని కావాలా ప్లస్ మాంసం కావాలా అనే వాళ్ళు పోయేవాళ్ళు మనకి దక్కని జాతి బ్రీడు బాగా ఉంటుంది మనకి. అవును, మీకు కంబలి అనేది సపరేట్, అది మన ఈ రియల్గా చెప్పాలంటే మన ఆంధ్రప్రదేశ్లో తయారు చేసే అది తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కంబలి అనేది మనకు తయారవుతుందంటే ఓన్లీ దీనివల్లే అనమాట. ఏది దక్కని జాతి బ్రీడ్ అంటారు. సో ఇది మనకు తెలంగాణ బ్రీడ్, ఓకేనా? సో ఈ చీవాడు, ఈ మద్రాస్ రెడ్, ఈ బల్లారు కూడా మీకు వెయిట్ గెయిన్ రావడంలో బాగా ఉపయోగపడతాయి మనకి ఈ మూడు బ్రీడ్స్ అన్నమాట బాగా. So next goat breeds. So ఇవి కూడా మనకేంటంటే బార్బరీ అని, బీటలు, బ్లాక్ బంగాలు, జమునా ప్యారీ, మన మహారాష్ట్ర మేకలు, నల్ల మేకలు అంటారు, రకరకాలు ఉన్నాయి. ఇవి కూడా ఏంటంటే మంచి హై కాస్ట్, మామూలుగా లేవు. కొంతమంది బోయర్ అని వస్తుంది, 100 కేజీల దాకా వస్తుంది బోయర్ మేక. కానీ మనం తెచ్చుకుంటా అంటారు చాలామంది. కనీసం అట్లాంటి మేకలు మీరు తెచ్చుకోవాలంటే 80,000 అబోవే ఉంటాయి కాస్ట్ అయితే మీకు. చూడండి బ్రీడ్స్ చూపిస్తా చూడండి. చూడండి అది ఉస్మానాబాడి అని మహారాష్ట్ర, మన దగ్గర నల్ల మేకలు సో అట్లనే ఉంటుంది చూడడానికి. సో ఇది సోజాత్ అంటారు, తెల్లగా చూడండి ఇది ఉంది కదా బ్రీడ్, రాజస్థాన్లో మీకు ఎక్కువ కనిపిస్తుంది అనమాట బ్రీడ్ అది. సో ఇక్కడ సిరోహి చూసారా, ఈ వంపుండి నలుపు మీద గోల్డ్ కలర్ మచ్చలు ఉన్నాయి కదా, సేమ్ అదే బ్రీడ్ అనమాట, బ్రీడ్ క్యారెక్టర్ అది. సో సిరోహి గోట్ అంటారు. ఇది బ్లాక్ బెంగాల్ పొట్టి మేకలు అంటారు వీటిని, చాలా బాగా ఉంటాయి ఇవి కూడా అనమాట. సో ఈ బార్బరీ అని అంటారు చూడండి, ఇది బార్బరీ, వైట్ దాని మీద ఇట్లా మనకు వస్తాయి, ముక్కుల మీద అందు వచ్చేసి మనకు ప్యాచెస్ వచ్చేస్తాయి. ఇది బార్బరీ బ్రీడ్, మీకు హర్యానా పంజాబ్లో మనకి ఎక్కువగా దొరుకుతుంది. సో ఇది బీటల్, సో చెవులు వచ్చేసి బాగా పొడుగ్గా వస్తాయి అనమాట, పంజాబ్లో ఎక్కువ దొరుకుతుంది.
మనకు మీరు ఎక్కడైనా ఫామ్లలో కొంతమంది ఈ మ్యాక్సిమం ఎక్కువ పెట్టుకుంటారు. మన ఆంధ్ర తెలుగు రాష్ట్రాల్లో పోతే మీరు ఎక్కడైనా కానీ మంచి ఇవి అన్నమాట. బాగా మేకలు మ్యాక్సిమం ఆల్వేస్ వ్యాధి డిసీజ్ రెసిస్టెన్స్ ఫుల్గా ఉంటుందండి. సో నో, మీకు ఆ విషయంలో మటుకు నో ప్రాబ్లం, బాగా రెసిస్టెన్స్ ఉంటుంది. ఏది షీప్తో పోలిస్తే రెసిస్టెన్స్ బాగా ఉంటుంది. నెక్స్ట్ బోయరు చూడండి, ఇది 100 కేజీలు పోద్ది. ఇది దున్నపోతున్నట్టు ఉంటుంది బాగా. మీరు ఇక్కడ ఫోటోలో అట్లా ఉంది కానీ ఇంకా ఎక్కువే ఉంటుంది సైజు. ఇది జక్రానా అని రాజస్థాన్ బ్రీడు. ఆ చెవులు ఒక్కటి తెల్లగా ఉంటాయి, మిగతా అంతా నల్లగానే ఉంటుంది మేక అంతా. ఈ తెలిచెర్రి ఫేమస్ ఈ మధ్య. మీరు తెలిచెర్రి గోట్ చూసారా, వైట్ కలర్లో కర్ణాటక సైడ్ భారీగా పెంచే మేకలు ఏంటి అంటే ఈ తెలిచెర్రి మేకలు. ఇది మన జమునా ప్యారి చూడండి, చిలక ముక్కు షేప్ ఉంటుంది మనకి. ఆ చెవులు అనేవి పొడుగ్గా ఉంటాయి మనకి. ఇవి జమునా ప్యారి బ్రీడ్ అంటారు అనమాట. సో ఇవి ఇప్పుడు నేను చూపించినట్టు అన్నీ మీకు ఫేమస్ అని కాదు, ఎక్కువ మంది ఫార్మ్స్లో తెచ్చి పెట్టుకుంటా ఉండేటి ఫొటోస్ అనమాట. మీకు కూడా అవైలబిలిటీ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇవి తెచ్చుకుంటే కొద్దిగా బెటర్. ఏదన్నా ఏది ఇదంతా ఫ్యాషన్ పర్పసే, మాంసానికంటే మీకు ఎందుకు తెచ్చుకోకూడదు మాంసానికనే చెప్తాను నేను. సో ఇక్కడ వచ్చేసి మెయిన్ ఎంపికలో మీరు ఎందుకు ఆ షీప్ కానీ గొర్రెలు కానీ ఎందుకు తెచ్చుకోకూడదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు తెచ్చుకోవాలా? నా మీరుండరు, మనమే మాంసం కొనాలా, ఆదివారం మార్కెట్ ఈరోజు పోతానే ఏం చూసి కొంటారు చెప్పండి నా. మీరు మాంసం కొనాలనా పోతారు, ఆడి మాంసం దగ్గర పోతే ఏం చూసి కొంటారు? ముందు మాంసం చూస్తారా, ఏం చూస్తారు? లేత దేన్ని చూస్తారు? ఆల్రెడీ కోసింటారు కదా, మళ్ళీ లేత ఉంది ఎట్లా తెలుస్తుంది? అసలు దానికన్నా ముందు ఇంకొకటి చూస్తారు, మాంసం కాదు రేటా? రేటు కాదునా, అసలు ఫస్ట్ అది చెప్పట్లే మీరు, ఆడా మగ కూడా కాదు. ఎవరో వచ్చారు గట్టిగా అన్నారు నా, ఇందాక చెప్పారు ఆల్రెడీ వచ్చింది సమాధానం. తలకాయ చూస్తారు నా ఫస్ట్ పోతానే, అసలు ముందు అది గొర్రె మేకన ఫస్ట్ తల చూసి చెప్తారు. తర్వాత తలలో మీకు బోయరు తల తీసుకొచ్చి పెడతానా, ఎవరన్నా మాంసం తీసుకుంటారా చెప్పండి? జమునా ప్యారి తల తీసుకొచ్చి పెట్టి మాంసం దాని పక్కన పెడతా, ఎవరన్నా తీసుకుంటారా చెప్పండి? తీసుకుంటారా? ఎవరు తీసుకోరు. తీసుకుంటే పొట్టేలు కాని రావాలా, అది కూడా మనం చూసే బ్రీడే మనకు కాని రావాలి. సో ఈ ఒక్క విషయాన్ని బేస్ చేసుకోండి. ఇప్పుడు మీకు డిమాండ్ ఉండేది తెచ్చుకోవాలి, కానీ డిమాండ్ లేనిది అది బాగుందని మీరు తెచ్చుకుంటే వేస్టే. ఇప్పుడు నేనైనా మీరైనా పోతానే ఫస్ట్ తలకాయ చూస్తారు, మళ్ళీ మాంసానికి వెళ్ళిపోతారు. అసలు ఇది పొట్టేలు మేక లేకపోతే ఇదేంది ఏదన్నా చెత్త బ్రీడ్ వేరేది తీసుకొచ్చాడా అనేది చూస్తారు. తర్వాత మీరు చెప్పినట్టు ఇవన్నీ కరెక్టే, నేనేం కాదన్నా. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తల చూస్తారు. మీకు ఇప్పుడు నేను చూపించిన బ్రీడ్లలో వాటి తలలు తీసుకొచ్చి పెడతా బా పక్కన, ఎవడన్నా కొంటాడా మాంసం చెప్పండి నా? ఏమన్నా కొంటారా?
సమస్య లేదు, కొనరు. మీరు ఏంటని చెప్పండి, ఆ మేకలు కానీ ఆ గొర్రె ముజఫర్ నగరి ఉంది, బొచ్చు బొచ్చు ఉంది, అది పక్కన పెడతా మాంసం. అది ఈవెన్ బ్రౌన్ కోసినా కానీ నేను ఆ తలకాయ ఆడ పెడతా, ఎవరన్నా తీసుకుంటారా? ఎవరు ఇదేదో కొత్త రకం ఉన్నట్టుంది, ఎందుకు లేదు దీన్ని అని పక్కకి వెళ్ళిపోతారు. సో ఇక్కడ మీరు ఫార్మింగ్ స్టార్ట్ చేసేటప్పుడు మీ లోకల్ డిమాండ్ ఏది ఉంటే అదే తీసుకోవాలి. సో చాలా ఇంపార్టెంట్ పాయింట్. సో మీకు ఇవన్నీ ఎందుకు చూపిస్తా అంటే, ఇప్పుడు మా దగ్గర ఉంది, మా నాన్నే తీసుకున్నా, అసలు ఆ జోడిపి ఆ తెల్లపు నలుపు పొట్టేలు ఉంటాయి, దాని మాంసమే తీసుకురాడు. ఏనానంటే అది బాగోదు మాంసము, బ్రౌన్దే బాగుంటుంది, ఎర్ర పొట్టేలే బాగుంటుంది, అదే టేస్ట్ వస్తుంది అంటాడు. కానీ తేడా ఏమి ఉండదు రియల్గా అయితే. అర్థమైందా అన్న? ఇప్పుడు నాటుకోడి ఈ దీనికి కొద్ది తేడా వస్తుంది, మళ్ళీ గట్టిగా ఉంటుంది నాటుకోడి, కొద్దిగా డిఫరెంట్ వస్తుంది. కానీ ఇక్కడ అట్లా కాదు. మీకు మాంసం కొనేటప్పుడు డిమాండ్ ఏముంది అనేది మీరు మీ చుట్టుపక్కల మీరు ఎంక్వైరీ చేసుకోవాలి. మీరు చేసుకున్న తర్వాతే మీకు, మీరు మాచర్లే డిమాండ్ ఉంది బ్రౌన్ కన్నా అంటే తప్పదు, మీరు మాచర్ల పోవాల్సిందే. ఇప్పుడు ఇందాక ఒకరు అడిగారు, సార్ మాది వైజాగ్, మేము బ్రౌన్ తెచ్చుకునేమా వేరే బ్లాక్ బ్యాంక్. మీకు డిమాండ్ ఉంటే మీరు డిమాండ్ ఆలోచించాలి. కన్జ్యూమర్కు వాడికి ఏది ఇష్టమో మీరు అది పెడితేనే మీకు డిమాండ్ బాగా ఉంటుంది, మీ దగ్గర ఫామ్లో త్వరగా మీకు సేల్ అవుతుంది. మీరు ఫార్మింగ్ స్టార్ట్ చేసేటప్పుడు మీకు ఇష్టమైన ఫార్మింగ్ కాదు, అవతల కన్జ్యూమర్ కొనేవాడు, అమ్మేవాడు, వాడు తీసుకునేవాడిని బట్టి మీరు ఇప్పుడు మీరు మేకలు హైదరాబాద్ అంత ఎక్కువ పోతే జమునా పేరు ఎక్కువ తీసుకునేది, నల్ల మేకల కన్నా జమునా పేరు ఎక్కువ ఉంటుంది కటింగ్. మీరు మాంసం షాపులు చూడండి హైదరాబాద్లో ఎక్కడైనా జమునా పేరు ఎక్కువ ఉంటుంది. సో మీరు జమునా పేరు పోవాలి మేకల్లో అట్లాడప్పుడు, అర్థమైందేనా? సో కొంతమంది ఏంటంటే ఈ షీప్ బ్రౌన్ ఇప్పుడు చెప్పా కదా, కడప అంతా ఎక్కువ మాకు కోసే అన్ని తలకాయలు చూసే షీప్ బ్రౌన్ తప్ప మీకు తెల్లది జోడిపి కానరాదు నెల్లూరుది. సో అంతే, ఇక్కడ మాచర్లకు వస్తారు ఎక్కువ. సో డిమాండ్ని బట్టి మీరు వెళ్ళండి, ఇది నా సజెషన్ అన్నమాట. సో మీరు తెచ్చుకోవాలా ఏదైనా బ్రీడు తెచ్చుకోండి, తక్కువ మొత్తంలో ఒక బాగా చూపించుకోవడానికి ఇప్పుడు అట్లా తెచ్చుకోండి. ఇప్పుడు కర్ణాటక పోతే ఎక్కువ ఈ తెల్లిచెర్రి ఎక్కువ పోతూ ఉంటాయి, అది రెండు రకాలుగా ఉపయోగపడుతుంది, పాలకు కూడా వస్తాయి అన్నమాట, రెండు రకాలుగా ఉపయోగపడతాయి. అందుకని రెండు రకాలుగా తెచ్చుకుంటారు. కొంతమంది పాలకు డిమాండ్ ఉండే చోట పాలు అమ్ముతూ ఉంటారు. ఇప్పుడు బెంగళూరులో మీకు మేకపాలకు డిమాండ్ ఉంది, సో ఖచ్చితంగా వాడు మేకపాలు అది మేకను తెచ్చుకున్నాడు. ఇందాక సానన్ అనేది వాడు అదే పనిగా ఇంపోర్ట్ చేసుకొని వాడు అమ్ముతూ ఉన్నాడు మేకపాలు, బ్రాండ్ తయారు చేసుకుంటా ఉన్నాడు ఒకడైతే. అర్థమైందన్న? చూడండి ఇక్కడ మెయిన్ మీరేంటంటే మీ లోకల్ డిమాండ్ని బట్టే మీరు ఫామ్ స్టార్ట్ చేసుకోండి. నా సజెషన్ అయితే మీకు నచ్చింది మీరు స్టార్ట్ చేయొద్దండి. ఓకేనా?
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.